చేస్తాం కానీ ఇది కనిపిస్తాం.
జన గణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జన గణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। వందే వందే వందే
మాతరం. మాతరం. మాతరం.
నాయుడు గారి జయంతి సందర్భంగా ఇలాంటి వందే ప్రదేశ్ శ్రీనివాస్ గారికి ఇలాంటి జెండా కార్యక్రమం డైలీ ఎగిరేస్తున్నట్టు చాలా గ్రేటు. ఎందుకంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మనం 26 జనవరి, 15th August తప్ప ఎప్పుడు ఎగిరేయము జెండాను, జాతీయ జెండాను.
పట్టుకుంటే చాలు.
మనం మనకంటూ ముందు ఎన్నో కష్టాలు పడ్డ పెద్ద పెద్ద నాయకురాళ్ళు కూడా ఉన్నారు మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి.
పట్టుకుంటే చాలు, అదే నడుస్తాం.
కాబట్టి ఇలాంటి ఆమెను గుర్తు చేసుకుంటూ శ్రీనివాస్ గారు డైలీ రోజు జెండా ఎగరేస్తుందని చాలా చాలా సంతోషము. కంగ్రాచులేషన్ శ్రీనివాస్ గారు, చాలా చాలా సంతోషం.